G9 టీవీకు స్వాగతం. నా పేరు
తీసుకొని పోదాము, కలుద్దాం. ఏమైనా ఒక్క రౌండ్ ఉన్నా కూడా మేము ఎటువంటి నిరసనలు చేయం. మీ కాళ్ళు బట్టి మొక్కుతాం, ఆడవాళ్ళందరికీ న్యాయం చేయండి. ఇప్పుడు మా ఎంత మీరు టేప్ తీసుకొని వస్తాము, పోయి తెలుస్తాం. ఏం సార్, ఎంత పర్మిషన్ ఇచ్చినారు? మీకు ఎవరు అధికారం ఇచ్చినారు సార్? అడుగు అడుగునా అన్న అర్ధ ఎకరా ఉన్నాయి పర్మిట్లు.
వాళ్ళకి ఇదే పని అయిపోయింది, వాళ్ళకి సివిల్ వాళ్ళకి ఇదే పని అయిపోయింది. మీరు కంట్రోల్ చేసేది పోయి వాళ్ళని చేస్తే ఒక్కొక్కరు 100 మంది 200 మంది బ్రాందీ షాపులో ఉంటారు.
ఓబ్లేష్, కొద్ది వెనక్కి.
ఓ పని చేస్తావా?
మీరు ఇచ్చిన పర్మిట్లు, మీరు ఇచ్చిన పర్మిట్ రూమ్, ఏ ఉండండమ్మా. మీరు ఇచ్చిన పర్మిట్ రూమ్ టేపు తీసుకొని మీడియా సమక్షంలో పోదాం, మీడియా సమక్షంలో పోదాం.
చంద్ర, ఏ ఓబ్లేష్, ఒక్క సెకండ్.
మీరు ఎంత పర్మిషన్ ఇచ్చినారు? మీకు ఎంత ఉంది పరిధి? ఆ పరిధి దాటి ఒక్కొక్క బ్రాందీ షాప్ దగ్గర అర్ధ ఎకరా ఇచ్చినారు. ఎట్లా ఇస్తారు సార్ అర్ధ ఎకరా? చంద్రబాబు నాయుడు చెప్పారా? పవన్ కళ్యాణ్ చెప్పారా? లోకేష్ బాబు చెప్పినారా?
ఇదంతా కలిపి
గట్టిగా అనుకుంటే కంపల్సరీ ప్రజల ప్రాణాలు బాగుంటాయి. మీరు గట్టిగా అనుకోకుండా ఈ ప్రభుత్వానికి అనుకూలంగా మీరు అనుకో, ఇది మాత్రం ఇంకా గత ప్రభుత్వం చూశారు, ఎక్కడా కూడా మీకు వర్క్ లేకుండా ఎక్కడా కూడా
రైడ్ చేస్తే సివిల్ వాళ్ళకి ఏం పని ఉంది?
అట్లాగా సార్, ఇప్పుడు బళ్ళారి రోడ్లో పోదాం సార్.
చెప్పండి, ఏం చేస్తారో చెప్పండి.
సార్, మా కోసం, ఇప్పుడున్న అనంతపురం పట్టణ ప్రజల కోసం బళ్ళారి రోడ్లోకి పోదాం. ఈ క్షణంలోనే ఇక్కడ 5 నిమిషాలు టైం పడుతుంది. పోలీసు వారి సమక్షంలో, మీ సమక్షంలో, మీడియా సమక్షంలో బళ్ళారి బైపాస్ లో పోదాం. ఎంత పెద్ద బ్రాందీ షాప్ ఉంది, బ్రాందీ షాప్ పర్మిట్ రూమ్ ఎంత ఉందో, రోడ్డుకి సగానికి పర్మిట్ రూమ్లు వచ్చినాయి. దీన్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు పోలీసులు కానీ మీరు కానీ?
పట్టుకో ఓబ్లేష్, ఓబ్లేష్, అది పట్టుకో Oblesh,
అది NH 7, NH highway అది.
అది పట్టుకోండి ఒకసారి. చంద్ర, చంద్ర కొంచెం.
మేము జిల్లాలో ఎక్కడ కూడా కల్తీ మద్యం లేకుండా, తర్వాత ఏది ఎలాంటి వైలేషన్ లేకుండా ఖచ్చితంగా చేస్తున్నాము, చేస్తాము. ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
సార్, అనంతపురం అర్బన్లో 10 గంటల టైం అయితే 12 1 గంట వరకు యువత తాగి 12 ఏళ్ళు 13 14 ఏళ్ళ పిల్లలు విచ్చలవిడి గొడవలు సార్. ఎక్కడ చూసినా మద్యం 12 10 వరకు కాదు, ఈడ 12 1 గంట వరకు విచారించండి సార్.
కంటిన్యూగా ఇది కూడా కంటిన్యూ అవుతుంది.
మేము చూసాము.
వైలేషన్ లేకుండా చూస్తాము.
సార్, సార్, మీరు దాన్ని అరికట్టకపోతే మీకోసం మళ్ళీ మేము ధర్నా చేయాలి సార్.
అరే చేస్తాను.
మీరు అరికట్టకపోతే మీకోసం, మా కోసం కాదు.
కల్తీ మద్యంలో డీసీ గారి
మళ్ళీ మీ ఉద్యోగం కోసం మేము చేయాలి.
సరే, మీరు వాళ్ళని కూర్చోబెట్టుకొని ఉండి ఏడాది జరుగుతాం.
వాటా ఎంత?
సరే.